నేను ఈరోజు పొన్నగంటి కూరతో ఫ్రై చేద్దామని పొన్నగంటి కూర తెచ్చుకున్నాను. ఎప్పుడు పప్పు పొన్నగంటి కూరే వండుకుంటాం కదా, ఈసారి ఫ్రై చేద్దామని చెప్పేసి తెచ్చానమాట. ఇది మా చెల్లి వాళ్ళ దొడ్లో పండింది. పెరట్లో చాలా వర్షాలు పడుతున్నాయి కదా, చాలా ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. చాలా ఫ్రెష్గా కూడా ఉంది. దీన్ని చూడగానే నాకు వేపుడు చేయాలనిపించింది. ఈ పొన్నగంటి ఆకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి నీళ్లు వాడబెట్టుకుని ఆకులు అయితే వలుచుకున్నాను. కాళ్ళు గట్టిగా ఉంటాయి, కాళ్ళు వేయకూడదు, ఉట్టి ఆకు మాత్రమే తీసుకోవాలి. పొన్నగంటి ఆకు వేపుడు కోసము నేను మినప్పప్పు, శనగపప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి తీసుకున్నాను. నేను కొంచెం పప్పులు ఎక్కువగా తీసుకున్నాను. పప్పులుంటే ఏ ఫ్రై అయినా టేస్టీగా ఉంటుంది కదా, అందుకని ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేసి పప్పులు దోరగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ పొన్నగంటి కూర పల్లెటూరులో ఎక్కువ దొరుకుతుంది. కాలువల్లో నీరున్న దగ్గర బాగా పెరుగుతుంది అనమాట. కానీ దాన్ని దాంట్లో ఎన్నో విలువలు ఉన్నాయి కానీ ఎవరికీ తెలియదు. గడ్డితో పాటు కలిసి పెరుగుతుంది కదా, అందుకని ఎవరికి పెద్దగా తెలియదు. తెలిసినా కానీ పెద్దగా పట్టించుకోరనమాట. ఇప్పుడు సిటీల్లో అయితే ఆకుకూరలు తెచ్చే వాళ్ళందరి దగ్గర దొరుకుతుంది ఇది. ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా వేగిన తర్వాత పప్పులు ఉల్లిపాయలు కలిపి వేపుకుని ఆ తర్వాత పొన్నగంటి కూర కూడా వేసేసుకోవాలి. పొన్నగంటి కూరలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. మనము ఎక్కువ దొరికినప్పుడల్లా వండుకుంటూ ఉంటే చాలా మంచిదనమాట. కాల్షియం ట్యాబ్లెట్లు అస్తమానం వేసుకుంటూ ఉంటాం కదా, కాల్షియం ట్యాబ్లెట్లు కూడా వేసుకునే పని ఉండదు. చూడండి, అందులో ఉన్న నీటితోనే ఎలా మగ్గిపోతుందో. ఇప్పుడు ఒక స్పూను పసుపు, మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని బాగా మూత పెట్టేసుకుంటే దానికి అదే మగ్గిపోతుంది అనమాట. మూత పెట్టేసుకుంటే దానికి అదే మగ్గిపోతుంది. మళ్ళీ ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాసేపు మగ్గించుకుని మళ్ళీ బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే చూడండి ఎలా ఎర్రగా ఎగిపోయిందో, భలే వాసన వస్తుంది అబ్బా, ఎంత టేస్టీగా ఉందో. ఇందులో పోపులు ఎక్కువగా వేయడం వల్ల పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. కంటి చూపు కూడా మెరుగవుతుందంట ఈ పొన్నగంటి కూర తినడం వల్ల. చూస్తూ ఉంటే ఉట్టిగానే తినేయాలనిపిస్తుంది. అన్నంలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తం వేగిపోయిన తర్వాత కొంచెం కారం వేసుకుంటే బాగుంటుంది. ఎల్లుల్లి కారమైనా మామూలు కారమైనా కూడా వేసుకుంటే బాగుంటుంది. మేము కొంచెం కారం తక్కువగా తినడం వల్ల నేను కారం అయితే వేయలేదు ఇందులో. ఈ పొన్నగంటి కూరతో పెసరపప్పు పొన్నగంటి కూర పొడి పొడిగా వండుకుంటే చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడిలాగా పొన్నగంటి కూరతో పచ్చడి కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడు మా నాన్నగారు అయితే ఈ పొన్నగంటి కూరలో బంగారం ఉంటుంది అని చెప్పేవారు. మేము పల్లెటూరుల్లో ఉన్నప్పుడు అక్కడ చేలల్లోంచి తెచ్చేవారు అనమాట. ఇందులో బంగారం ఉంటుందిరా అని చెప్పేవారు అనమాట.